స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. డిసెంబర్ 31వ తారీఖు మనందరి జీవితాలలో ప్రత్యేకమైన దినముగా తలపోస్తూ, ఈ దినము మొదలుకొని నేను ఈ పనులను జరిగిస్తాను, ఈ నిర్ణయాలకు కట్టుబడి ఉంటాను అని ఎన్నో నిర్ణయాలను తీసుకునే రోజు. చెడు అలవాట్లను మానివేస్తామని, మంచి అలవాట్లను కలిగి ఉంటామని, లేక చదువు, ఉద్యోగము, కుటుంబము, ఆరోగ్యము, ఏదో ఒక విషయంలో ఒక నూతనమైన నిర్ణయాన్ని తీసుకొని రానున్న నూతన సంవత్సరం అంతా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని తలపోసేటటువంటి దినం. ఈ దినాన స్నేహితులారా, ఇకనైనా పాపము వీడు, ఇకనైనా పాపము వీడు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవాలని ఇష్టపడుతూ ఉన్నాను. లేఖన భాగము యోహాను సువార్త 8వ అధ్యాయము 11వ వచనం. 8వ అధ్యాయము 11వ వచనం. నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. స్నేహితులారా, మన కుటుంబంలో యందు తల్లిదండ్రులంగా మన పిల్లలు జీవితంలో ఏదైనా పొరపాటు, తప్పిదము చేసిన వారిగా కనబడితే వెంటనే వారిని శిక్షించాలి, దండించాలి అనే ఆలోచన మనకు రాదు. తల్లిదండ్రులముగా మన పిల్లల ఎడల మనమందరము ప్రేమ కనికరములను కలిగినటువంటి వారం గనుక వారిని వెంటనే శిక్షించకుండా, దండించకుండా, మరలా ఈ పొరపాటు తప్పిదము చేయకు అని వారికి తగిన రీతిగా సలహాలను, సూచనలను అందిస్తాం. అలాగే దేవుడు మన జీవితంలో అందును పాపము, దుష్టత్వమును బట్టి ఈ సంవత్సర కాలమంతా ఎన్నో పాపముల మధ్య, అబద్ధముల మధ్య, దేవునికి విరోధమైనటువంటి క్రియల మధ్య, అలవాట్ల మధ్య మనము దేవునికి ఇష్టం లేని జీవితాన్ని జీవించినాం.
ఈ సంవత్సరపు చివరి దినాన దేవుడు మనకిచ్చుచున్న సందేశము, ఆలోచన ఏమిటంటే, దేవునికి కూడా మనల్ని శిక్షించాలి, తీర్పు తీర్చాలి, నరకంలో వెయ్యాలి అనే ఆలోచన లేదు. కానీ మనం మారడానికి, మారు మనసు పొందాలి అని ఒక అవకాశాన్ని ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నటువంటి దేవుడుగా ఉన్నాడు. వ్యభిచారం చేస్తూ పట్టుబడిన స్త్రీ ఆనాటి యూదియా సమాజం దృష్టిలో, ముఖ్యంగా శాస్త్రులు పరిసయ్యుల దృష్టిలో ఆమె పాపాత్మురాలిగా ఎంచబడింది. ప్రజలందరి ముందు దోషిగా ఆమెను నిలువబెట్టి మోషే ధర్మశాస్త్రమును అనుసరించి ఆమెకు మరణశిక్ష విధించినారు. ధర్మశాస్త్రము ప్రకారము పాపిగా, నైతిక విలువలు లేనటువంటి తిరుగుబోతు స్త్రీగా ఆమె గుర్తించబడింది. రాళ్లతో కొట్టి చంపాలనే శిక్ష ఆమెకు విధించబడింది. పరువు పోయిందండి, అందరి ముందు దోషిగా నిలువబడ్డదండి, మరణానికి లోనైందండి. రాళ్లతో కొట్టి చంపాలన్న ఆలోచన కలిగి ఉన్న సందర్భంలో ఆ స్త్రీని వారు యేసు ప్రభువునొద్దకు తీసుకొని వచ్చి, మోషే ధర్మశాస్త్రమందు ఈమెను రాళ్లతో కొట్టి చంపాలని రాయబడి ఉంది, అయితే మీ ఆలోచన ఏంటి, మీ నిర్ణయము ఏంటి అని ప్రభుల వారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. అందుకు ప్రభుల వారు, మీలో ఎవరు పాపము లేని వారుగా ఉన్నారో మొదట ఆమె మీద రాయి వెయ్యండి అని పలుకగానే అందరూ పాపం చేసినారు గనుక అందరూ ఆమెను శిక్షించకుండా వదిలిపెట్టి వెళ్ళిపోయినారు. యేసు ప్రభుల వారు మాత్రమే అక్కడ మిగిలి ఉన్నారు. అయితే యేసు ప్రభుల వారికి ధర్మశాస్త్రము బట్టి కానివ్వండి, నైతిక విషయాలలో బట్టి కానివ్వండి, ఆయన పరిశుద్ధుడు, ఆయనలో ఏ పాపము లేదు. ఆ స్త్రీని శిక్షించడానికైనా మరి మరణదండన విధించడానికైనా ఆయన అధికారం కలిగినటువంటి వాడు. స్నేహితులారా, ఈ 2023వ సంవత్సర కాలమంతా నీ పాపములను బట్టి, నీ అవిధేయత జీవితాన్ని బట్టి, నీవు అనుదిన జీవితంలో జరిగించినటువంటి దుష్టత్వములను బట్టి యేసు ప్రభుల వారు శిక్షించడానికి, మరణ దండన విధించడానికి శక్తి, అధికారము కలిగినటువంటి వారు. అయితే ఆయనకు శిక్షించాలన్న మనసు లేదు. మరణదండన విధించాలి, పతనంలోనికి, నాశనంలోనికి, తీర్పులోనికి మన జీవితములను నడిపించాలనే ఆశ, ఆలోచన వారికి లేదు. మన జీవితముల పట్ల వారికి ఉన్న ఆలోచన ఏమిటంటే, మన పాపములు ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు గనుక ఆయన మన నడతను మార్చుకునే అవకాశాన్ని, మన ప్రవర్తనను మార్చుకునే అవకాశాన్ని, చెడు జీవితంలో నుండి మంచి జీవితంలోనికి రాగలిగిన అవకాశాన్ని ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. సంవత్సరంలో ఈ చివరి దినాన ఇకనైనా పాపము వీడు అని ఆ స్త్రీతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాట మనందరితో కూడా ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన శిక్షించడానికి, దండించడానికి, మన జీవితములను తీర్పులోనికి, పతనంలోనికి నడిపించడానికి అధికారం కలిగిన వాడైనా ఇకనైనా మీ పాపాన్ని మాని మంచి బ్రతుకును బ్రతకండి అనే అవకాశాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. గనుక తగిన నిర్ణయం, మంచి నిర్ణయము తీసుకొని ఈ 2024వ సంవత్సరంలోనికి అడుగు పెట్టాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. 2023వ సంవత్సరము మా శరీరాశలను, నేత్రాశలను, జీవడంబాన్ని అనుసరిస్తూ పాపంలో, దుష్టత్వంలో మీకు వ్యతిరేకమైన జీవితాన్ని జీవించినాం. అయితే మమ్మల్ని దండించడానికి, తీర్పులోనికి నడిపించడానికి అధికారం గల దేవుడవైనప్పటికీ శిక్షించుటయందు, తీర్పు తీర్చుటయందు, మరణము అందించుటయందు మీకు ఆలోచన లేదు, కానీ మేము మారాలనే ఆలోచన కలిగి ఉన్నటువంటి దేవుడు అయ్యా, మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగము చేసుకొనుచు మా జీవితములను చెడు మార్గం నుండి మారు మనసు పొంది మంచి మార్గంలోనికి నడవడానికి మీ సహాయాన్ని దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడయుండునుగాక. ఆమెన్.